రంగారెడ్డి బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పోరేషన్లో ప్రభుత్వ స్థలాలు కబ్జాకు గురవుతున్నా పట్టించుకునే నాదుడే లేదంటూ బీఆర్ఎస్ నాయకుడు మిద్దెల ప్రేమ్ గౌడ్ ఆరోపించారు.
బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్యాలయానికి నూతన భవన నిర్మాణానికి జిల్లా కలెక్టర్ 2 ఎకరాల 7 గుంటల భూమిని మంజూరు చేశారు ఆయన చెప్పారు. అయితే జగదీశ్వరరావు గౌడ్ కుటుంబ సభ్యులకు ఉన్న 4 ఎకరాల 39 గుంటల భూమి అమ్ముకున్నారు. ఇప్పుడు సర్వే నెంబర్ 181 కార్పొరేషన్ నూతన భవనానికి ప్రభుత్వం భూమిని మంజూరు చేసిందని, అయితే కలెక్టర్ ఆ భూమిలో కార్పొరేషన్ కార్యాలయం నిర్మించకుండా జగదీశ్వర్ గౌడ్ అక్రమ వెంచర్ కోసం ప్రభుత్వ స్థలంలో నుంచి రోడ్డు ప్లేస్ ఇవ్వడం ఎంతవరకు న్యాయమని అన్నారు. కార్పొరేషన్లో ప్రజా అవసరాల కోసం ఏర్పాటు చేసిన పార్క్ స్థలాలను ఆక్రమించి భవన నిర్మాణాలు చేపడుతున్నారని మండిపడ్డారు. సోమవారం లోపల బీజీఎంసీ నూతన కార్యాలయం కేటాయించిన స్థలంలో ప్రహరీ గోడను నిర్మించకపోతే ఆందోళన చేపడతామని ఆయన హెచ్చరించారు. అయితే లిటిగేషన్ జగదీశ్వర్ గౌడ్ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని సూచించారు. ఇప్పటికైనా అధికారులు కబ్జా చేస్తున్న వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని స్థానిక బీఆర్ఎస్ నాయకుడు మిద్దెల ప్రేమ్ గౌడ్ అన్నారు.
ఒక్క కార్పొరేటరు ఉన్నటువంటి కార్పొరేటర్లు ఇప్పుడు ఆ ముగ్గురు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు పెద్ద గైడెన్స్ ఈయననే. ఈ గైడెన్స్ ఇచ్చి ఇచ్చి ఏం చేసిండో అందరికీ తెలుసు. ఆయన ఏం చేసినా సరే మేము దానికి సిద్ధంగానే ఉన్నాము. ఆయన ఏ పరువు నష్ట దావా వేసినా ఒక్కటి కాదు 100 వేయమంటున్నాం. ప్రభుత్వ స్థలాలు కాపాడితే పరువు నష్ట దావా వేస్తారా? ఇది ఒకటే మా క్వశ్చన్ ఒకటే. పరువు నష్ట దావా అంటే ప్రభుత్వ స్థలం కాపాడడానికే ప్రశ్నిస్తే పరువు నష్ట దావా వేస్తారా?
చివరికి మీ డిమాండ్ ఏంటి అసలు?
ప్రభుత్వ స్థలాలు ఏడున్నా, అదే కాదు ఏడున్నా సరే 16 మంది కార్పొరేటర్లు మేము ప్రతి ఒక్క ప్రభుత్వ స్థలాన్ని కాపాడి, ఆ కాపాడినటువంటి స్థలాన్ని ఉత్తగానే కాపాడడం కాదు, ప్రయోజనం కార్పొరేషన్కు ప్రయోజనం. అక్కడ ఒక కాలేజ్ కట్టుకోవడానికి అంటే స్థలాన్ని బట్టి ఒక కాలేజ్ కట్టుకోవడానికా, స్కూల్ కట్టుకోవడానికా, ఏదన్నా హాస్పిటలా, ఏదైనా క్లినికా, బస్తీ దవాఖానాలా, ఏదో దాన్ని కూర్చొని ప్లాన్ చేసుకుంటే ఈ 4.5 ఏళ్ళ వ్యవధి మొత్తం కూడా పిచ్చి పరిపాలన, తుగ్లక్ పరిపాలన లెక్క చేసిండు. ఇప్పుడు డిప్యూటీ మేయర్ గారు, కార్పొరేటర్లు అందరు కలిసి 100 సార్లు అడ్వైజ్లు ఇస్తే కూడా ఒక్కసారి అడ్వైస్ తీసుకోకపోవడం అనేది ఇక మాకైతే అర్థం కాలేదు. మేము అది కూడా విస్కీ వందే మేము ఈ డిసిషన్ తీసుకోవాల్సి వచ్చింది. ఇంకోటి గోవా కోసం మాట్లాడిండు ఆయన, మేము గోవా వెళ్ళినామని అన్నాడు. సరే ఇక ఫ్రెండ్ సర్కిల్లో గోవా వెళ్ళినాము. ఇప్పుడు ఈడ కార్పొరేటర్లు అందరూ కూడా అందుబాటులో ఉన్నారు, ఒరిజినల్ కార్పొరేటర్స్ అందుబాటులో ఉన్నారు. మేము అంటే మాకు సొంతంగా దోస్తులు కూడా కలిసిపోనీకే మాకు లేదా? రాజ్యాంగం కల్పించినటువంటి అంబేద్కర్ గారు రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కుల కోసం ఏదైతే అవిశ్వాస తీర్మానము 4 సంవత్సరాల ఏదైనా పెట్టాలని ఉందో ఆ రాజ్యాంగం ప్రకారంగా మేము అవిశ్వాసం పెట్టినాము. మా టీం అంతా మేము ఎట్లా చేయాలనో అట్లా చేసినాము. మాకు ఎన్నో అడ్డంకులు వచ్చినా కానీ ఏడ ఒక్క సెంటీమీటర్ కూడా బెదరకుండా మేము అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టి దించాలి, ఈ అసమర్థుని దించాలి అని ఒకటి డిసైడ్ అయినాము. అసమర్థుని దించినాము. ఈ సమర్థవంతమైన పాలన 9 నెలల్లో మేము చూపిస్తాము. చూపించి కార్పొరేషన్లో మేము మేలు చేస్తేనే కార్పొరేషన్లో మా ప్రజలని మేము ఓట్లు అడుగుతాము.